రాఖీ పండుగ నుంచి బుధగ్రహ యోగము వలన 20 సంవత్సరాలు అదృష్టం పడబోతున్న రాసులు 5. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ జీవితం ఉన్నతమైన మార్పులు జరగాలని, ఎటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పూర్తిగా తొలగిపోయి సంతోషంగా, ఆరోగ్యంగా కుటుంబంతో హ్యాపీగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 సంవత్సరాలు ఈ 5 రాసుల వారికి రాఖీ పౌర్ణమి నుంచి నక్కతోక తొక్కినట్లు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకు 5 రాసులు ఎవరనేది తెలుసుకుందాము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము గ్రహబలంలో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రేపటి నుంచి 20 సంవత్సరాల పాటు ఈ 5 రాసుల జాతకాలలో జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నాయి. మొట్టమొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు 20 సంవత్సరాల పాటు పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఉండబోతుంది. వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మకర రాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే విద్యార్థులకు ఇది అద్భుతమైన కాలమని చెప్పవచ్చు. 20 సంవత్సరాల పాటుగా అదృష్టం పట్టబోతుంది. వచ్చిన అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోవాలి. ఇక మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పటి వరకు ఈ రాశి వారు పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. వీళ్ళ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేస్తుంది. డబ్బులు నాలుగు వైపుల నుంచి వస్తాయి. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. 20 సంవత్సరాల అదృష్టం పట్టబోయే రాశి రెండో రాశి కుంభరాశి. ఈ జాతకులకు గతంలో అన్ని ఇబ్బందులు పడ్డారు. రాగల 20 సంవత్సరాలు వీరికి ఎదురే లేదు. ముఖ్యంగా కుంభరాశి ఆరోగ్య రీత్యా గతంలో ఇబ్బంది పడ్డారు. ఇప్పటి నుంచి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాకపోతే వీళ్ళు సమయానికి భోజనము, నిద్ర, వ్యాయామము, ధ్యానము చేసుకోవడం మంచిది. ఈ సమయంలో కుంభరాశి వారికి డబ్బులు విపరీతంగా రాబోతున్నాయి. వచ్చేటువంటి డబ్బులు అంతా కూడా ఖర్చు పెట్టకుండా పొదుపు చేసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు ఇప్పుడు పొదుపు చేసే ఏదైనా పెట్టుబడుల రూపంలో పెట్టడం వలన విపరీతమైన లాభాలు పొందుతారు. ఈ డబ్బులు మీ పిల్లల చదువులకు, పెళ్ళిళ్లకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బు ప్రవాహంలో వస్తుంది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడండి. అదృష్టాన్ని పొందబోయే తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారి మనసు చాలా మంచిది. వీరి దగ్గర డబ్బు లేకపోయినా కూడా సహాయం కోరిన వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తారు. ఇటువంటి మంచి గుణాలు వీరిలో ఉంటాయి. అందుకే ఈ రాశి వారి మీద ఆ దేవుడి కృపా కటాక్షాలు ఉంటాయి. వీరి మంచి మనసు వలన ఆ దైవ బలంతో వీరు చేస్తున్న అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. అలాగే ఈ రాశివారు కొన్ని పూజలు, ప్రత్యేకమైన పూజలు చేయడం మంచిది. ఈ రాఖీ పౌర్ణమి నుంచి మిమ్మల్ని 20 సంవత్సరాల అదృష్టం వరిస్తుంది. ఈ అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోవాలి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన జీవితాన్ని గడపాలి. ఇక నాలుగవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి 20 సంవత్సరాలు అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి విషయంలోనూ వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఈ సమయంలో మీకు సంపద అధికంగా రాబోతుంది. ఇంతవరకు ఉద్యోగాలు లేవని బాధపడిన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు దిగులు చెందాల్సిన అవసరం లేదు.
ఉద్యోగులకు ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఈ రాశివారు ఉద్యోగము, వ్యాపారాలు, పెట్టుబడులు ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా ముందుకు వెళితే అత్యధిక లాభాలు మీ సొంతం అవుతాయి. ఈ రాశివారు ఇల్లు, బంగారము, కారు మొదలైనవి కొనుగోలు చేస్తారు. మీరు 20 సంవత్సరాల పాటు ఈ అదృష్టాన్ని పొందుతారు. ఐదవ రాశి మేషరాశి. మేషరాశి వారికి గతంలో ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. కానీ ఈ రాఖీ పండుగ నుంచి ఆ సమస్యలు తొలగిపోతాయి. 20 సంవత్సరాలకు ఈ అనారోగ్య సమస్యలు మీ దరిదాపుకు రావు. వీరికి ఆర్థిక విషయాలు చాలా అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపార విషయంలో కానీ భాగస్వామ్య విషయంలో కానీ చాలా బాగుంటుంది. మేషరాశి విద్యార్థులకు ఇది సరైన కాలమని చెప్పవచ్చు. ఉన్నత విద్యలకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. గతంలో మీరు కొనాలనుకుని వదిలేసిన వస్తువులు, ఇల్లు కానీ కారు కానీ ఏమైనా ఇప్పుడు కొనగలుగుతారు. గతంలో మీకు ఎవరైనా శత్రువులు ఉండేవాళ్ళు కూడా మిత్రులు అవుతారు. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. విపరీతమైన అదృష్టం పట్టబోయే రాశుల గురించి తెలుసుకున్నారు కదా, ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి.